అయింద్రీ మహావిద్యను పేరా రచన PVLV Prasadarao. భక్తుల అభీష్ట సిద్ధికై మానవలోకంలో అవతరించిన మాతా అనసూయాదేవికి జై. అయింద్రీ మహావిద్యయను పేర ఏ తల్లి వేదవీధులలోన వెలయుచుండు, ఏ దేవి సతము విద్యాదేవ కులపతి గుండెలో వెలుగును కూర్చుతుండు. 12 వర్ణముల్ వెదకించి ఏ మాత ఋషులకిచ్ఛాశక్తినిచ్చుచుండు. మంత్రమూర్తుల తపో మహనీయ వాక్కులందు ఏ సవిత్రి నివాసమెసగుచుండు. ఏ జగజ్జనయిత్రి కవీంద్ర హృదయ పాలనము చేయుచుండు. ఆ పరమశక్తి అవతరించెను మనుజ దేహమునందు. చూడరావోయి జిల్లెళ్ళ మూడిలోన. ఆ.